Hi hello, welcome to SASIRAM VLOGS. ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలండి. ఉగాదికి మనం మామూలుగా స్వీట్స్ చేస్తూనే ఉంటాం కదా, నేను కూడా ఒక స్వీట్ అండి, క్యారెట్తో హెల్తీగా స్వీట్ తయారు చేసుకుందామని చెప్పేసి చేశానండి. మీరు కూడా తయారు చేసుకుంటారని ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ టూ క్యారెట్స్ తీసుకున్నాను. క్యారెట్స్ అంతా కూడా శుభ్రంగా పొట్టు తీసేసి మొత్తం తురుముకోవాలండి. తురుముకున్నాక ఆ క్యారెట్ తురుమంతా కూడా మనం ఒక మిక్సీ జార్లో వేసేసి, నేనైతే బ్లెండర్లో వేసాను, వేసేసి మెత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా అయిన తర్వాత క్యారెట్ హెల్త్కి మంచిదే, చిన్నపిల్లలకి మనం ఈ విధంగా డైరెక్ట్గా తినమంటే తినరు కాబట్టి ఈ విధంగా స్వీట్ లాగా చేసి పెట్టొచ్చు ఫ్రెండ్స్. అందుకోసమని చూపిస్తూ ఉన్నాను. ఏం బ్లెండర్లో వేసేసి అది మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత దాన్ని మనం ఫిల్టర్ చేసేసుకొని దాంతో ఆ జ్యూస్ తోటి మనం స్వీట్ తయారు చేద్దామండి, హల్వా. ఈ హల్వా చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. అన్నీ కూడా మనకు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే ఉంటాయి. మనకు కార్న్ఫ్లోర్ కానివ్వండి, షుగరు మనకి ఇంట్లోనే దొరుకుతుంది, నెయ్యి ఉంటుంది. కాకపోతే ఇందులో పుచ్చకాయ పప్పు, ఇంకా మనం కాజు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే నెయ్యి ఉండాలండి. చూసారా, మొత్తం నేను ఆ టూ క్యారెట్ జ్యూసెస్ తీసేసుకున్నాను. మొత్తం అంతా కూడా స్ట్రైనర్లో వేసేసి బాగా అంతా జ్యూస్ అంతా వచ్చేలాగా తీసేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని ఏ బౌల్తో అయితే పిండి తీసుకుంటామో అదే బౌల్తో షుగర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అండి, వన్ బౌల్ తీసుకున్నాను నేను. మొదట హాఫ్ వేసి వాటర్, హాఫ్ కప్పు వాటర్ వేసేసి చూస్తూ ఉన్నాను మొత్తం మిక్స్ చేద్దామని. గట్టిగా ఉంది, ఇంకో హాఫ్ కప్పు వేసేసుకున్నాను. అంటే ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసేసుకుని ఈ పిండి మొత్తం కూడా మనం ఫ్లోర్ మొత్తం కూడా ఎలాంటి ఉండలు లేకోకుండా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసేసుకున్న తర్వాత అంతా కరిగిపోతుంది కదా, ఒక స్టవ్ కడాయి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో కూడా ఒక కప్పు వాటరే పడుతుందండి. ఒక కప్పు వాటర్, హాఫ్ కప్పు వేసాను కానీ సరిపోదు. వన్ కప్పు వాటర్ వేసేసుకొని వన్ కప్పుకి వన్ కప్పు షుగర్ షుగర్ వేసేసుకొని మొత్తం అది షుగర్ అంతా కరిగేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే, షుగర్ అంతా కూడా కరుగుతుంది కదా, దాంట్లో ఏమైనా చెత్త లాంటిది వస్తే కూడా తీసేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిన తర్వాత కరిగేటప్పుడే మనం ఈ జ్యూస్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. చూసారా, కలర్ కూడా ఆరెంజ్ కలర్లో వస్తుంది. మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇది బాగా కలిసి కలిపి కరిగిపోతూ ఉంటుంది షుగరు. షుగర్ అంతా కరిగిపోయి దగ్గరికి అయ్యేటప్పుడు బాగా సిమ్లో పెట్టుకోవాలండి, మంట హైగా పెట్టొద్దండి. సిమ్ ఫ్లేమ్లోనే మనం తక్కువ ఫ్లేమ్లోనే ఇది తయారు చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, మొత్తం షుగర్ కరిగే వరకు నేను బాగా కలుపుతూ ఉన్నాను. ఈ షుగర్ దగ్గర పడుతుంది కదా, అంటే I mean కరిగి కరగడం మొదలుపెట్టిన తర్వాత మనం ఈ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా అందులో పోసేసి ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోవాలంతే. ఇది మొత్తం అందులో పోసేస్తున్నాను చూడండి. అలా అందులో వేసేసుకొని జాగ్రత్తగా కలిపేసుకోవాలి. మంచిగా తయారైపోతుందండి స్వీట్. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. పిల్లలకి మంచిగా హెల్తీగా తయారు చేసి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా తయారైపోతుంది. అంతా కూడా ఉండలు లేకుండా కలిపేసేయాలి. మంచిగా కలుపుతూనే ఉండాలి. ఎక్కడ కూడా మనం వదిలివేస్తే మాత్రం అది గడ్డ కట్టిపోతుంది, అంటే ఉంటలు ఉంటలుగా తయారవుతుంది. అలా కానివ్వకూడదు, బాగా కలిపేసేయాలి. అవసరమైతే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కొద్దిగా వేసాను, ఫుడ్ కలర్ వేసాను. పైన నెయ్యి వేస్తూ కలిపేసేయాలి, నెయ్యి వేస్తూ కలిపేయాలి. అందులో నట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ కర్బూజా కలంగడ విత్తనాలు అంటారు కదండి, పుచ్చకాయ విత్తనాలు, కర్బూజా విత్తనాలు, మరి ఇది జీడిపప్పు పలుకులు అన్నీ కూడా వేసేసి కలిపేసుకొని దగ్గర పడ్డ తర్వాత ఒక బౌల్కి నెయ్యి రాసేసి మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. నాకు చిన్న బౌల్స్ ఉన్నాయి, అందుకే టూ బౌల్స్కి వేసుకున్నాను నేను. గాజు దాంట్లో వేస్తేనే బాగుంటుంది, ఈజీగా లూజ్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలా వేసేసుకున్న తర్వాత మనం దాన్ని ఒక మూడు నాలుగు గంటలు వదిలేసేయాలి ఫ్రెండ్స్. అలాగే పైన కూడా మనం ఏమైనా జీడిపప్పు అది కావాలంటే అలా వేసేసుకొని దాన్ని డెకరేట్ చేసేసుకోవాలి, జల్లులాగా తయారైపోతుంది. తర్వాత ఇదంతా కూడా పక్కకు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పక్కకు పెట్టేస్తే బాగా ఆరిపోతుంది. ఒక టూ త్రీ ఫోర్ టూ నుంచి త్రీ అవర్స్ వరకు టైం పడుతుంది. కొంతమంది వెంటనే కావాలంటే దాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తారండి. డీప్లో కొద్దిసేపు పెట్టేసినామంటే బాగా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయిన తర్వాత మనం దాన్ని తీసేసి సన్నగా మనకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా తొందరగా పిల్లలకి తయారు చేసి ఇవ్వచ్చు. చూసారా, అది లూజ్గా వచ్చేస్తుంది. అలా వచ్చిన దాన్ని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో పీసెస్ కట్ చేసేసుకొని దాన్ని మళ్ళీ ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతే, ఈజీగా చేసుకుంటారు కదా, మీరు కూడా అందరు చేస్తారని. క్యారెట్ హెల్త్కి మంచిది, పిల్లలకి మనం ఈ విధంగా పెడతామన్నమాట. క్యారెట్ ఇలా స్వీట్స్లో కానీ వేటిలో వేస్తే పిల్లలు కాదనకుండా వద్దనకుండా తినేస్తారు కదండి. అందుకోసం అని చెప్పేసి చేయండి ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి, బాగుంటుంది, బాగా వస్తుంది కూడా. రాదేమో చెడిపోతుందేమో అనుకోవద్దు, అందరికీ బాగా వస్తుంది ఫ్రెండ్స్. తయారు చేయండి, చేస్తారని ఆశిస్తూ మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలతో మీ శశిరామ్ అండి. అందరూ కూడా నా వన్ ఈ యొక్క రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క లైకే నన్ను ముందుకు తీసుకెళ్తుంది, మీ యొక్క కామెంట్ నన్ను, మీ యొక్క ఆదరణ నన్ను ముందుకు నడిపిస్తుంది ఫ్రెండ్స్. అందరికీ కూడా నేను మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, స్వీట్ మాత్రం చాలా బాగా వస్తుంది. పీసెస్ కట్ చేసుకొని మనం హాయిగా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, అలా వస్తుంది ఫ్రెండ్స్. నచ్చింది. నేను రౌండ్ బాక్స్లో వేసినందుకు కొంచెం షేప్స్ అట్లా అయ్యాయి. స్క్వేర్ బాక్స్ ఉంటే మాత్రం చాలా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. లేదు అంటే ఒక స్టీల్ ప్లేట్లో కూడా మనం నెయ్యి రాసేసి దాన్ని వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇలా ఒక డబ్బాలో మనం స్టోర్ చేసేసుకొని పెట్టుకోవచ్చు, పిల్లలకి పెడితే బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, అందరూ ట్రై చేయండి.